మీరు ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి, ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీ, ఉద్యమాల గడ్డని మీరు సిగ్గు లేకుండా చెప్పుకుంటారు కదా. మీరు అధికారంలో ఉన్నప్పుడు ధర్నా చౌక్ ఎత్తేసిన దొంగలు, మీరు ఇంకా ధర్నా చేయడం అంటే సిగ్గుచేటు. ఇలా సాధించుకొని కొట్లాడుకొని ధర్నాలు చేసి తెలంగాణను సాధించడమని చెప్పుకునే దొంగలు ధర్నా చౌక్ ఎత్తేసిర్రు. మా కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నిరసన తెలిపించుకోవచ్చు, ఎవరైనా నిరసన తెలిపించే హక్కు ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఉంది. ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, నిరసన తెలిపొచ్చు, ప్రభుత్వం ఏదైనా చేస్తే సలహాలు ఇవ్వచ్చు అని చెప్పిండు. కానీ సిగ్గు లేకుండా మీరు ధర్నా చౌక్ ఎత్తేసిర్రు. మళ్ళీ అలా ధర్నాలు డ్రామాలు ఎందుకు చేస్తుర్రు మన ధర్నాలు? అప్పుడు లేదా సిగ్గు? అధికారం కోల్పోయినాక ఒకటి, అధికారం ఉన్నప్పుడు ఒకట. ఇక మీ భజన బంద్ అయింది. మీరు అన్ని దొంగలని జనాలకు అర్థమైంది. అందుకే ఎంపీ ఎలక్షన్లో గుడ్డు సున్నిచ్చారు. దేశ చరిత్రలో ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు గుడ్డు సున్న రాలే. సిగ్గుండాలి. ఇంకా మా హరీష్ రావు మాట్లాడతాడు, నేను ఏడ కాలు పెడితే ఆడ విజయమాల మాట్లాడే ఈ దొంగ గడిచిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి ఉద్యమాల గడ్డ మీద అభ్యర్థి ఎందుకు దొరకలేదని అడుగుతున్న ఈ హరీష్ రావును. ఏడికి వేయండు నీకు అభ్యర్థి దొరకకుండా? ఎమ్మెల్సీ అభ్యర్థి లేడా? కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో చేసిన అవినీతి, ఫోన్ ట్యాపింగ్ కేసులో చేసిన ఎంతో మంది జీవితాలతో ఆడుకున్న మీ బతుకులు ఇలా కాపాడుకోవడానికి బీజేపీకి అమ్ముడు పోయిన దొంగలు మీరు. ఇలా మీ ఉద్యమాల కడ్డాన్ని ఏదైతే మెదక్లో మనం చెప్పుకున్నారో మాటి మాటికి అబద్ధాలు చెప్తారో ఆడ మీకు ఎమ్మెల్సీ అభ్యర్థి పెట్టలే, అమ్ముడు పోయి పెట్టలే మీరు. ఇంకా సిగ్గు లేకుండా హరీష్ రావు భజన బ్యాచి ఇప్పుడు చెప్తున్నారు రోడ్డు మీదకి వచ్చి కవిత బండారం బయట పెడతాం. నిన్న ఏదైతే కవిత మాట్లాడిందో సిగ్గు లేకుండా మీ కుటుంబ సభ్యురాలే. కల్వకుంట్ల కుటుంబంలో నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ఏదైతే మీ నలుగురు పేర్లు చెప్పుకుంటారో అందులో ఒక సభ్యురాలు కేసీఆర్ బిడ్డ, కేసీఆర్ వారసురాలు. రేపు కేసీఆర్ అన్ని ఆస్తుల కాంచేలి పార్టీలో కూడా వాటా ఉన్న సభ్యురాలే ఇవాళ హరీష్ రావును దొంగ అని చెప్పింది. అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. మీ దుకాణం బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుంది.